నేను గెలిచిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చింది మూడు వందల నలభై ఒక్క చెక్కులు. దాని విలువ మూడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట డెబ్బై ఏడు రూపాయలని చాలా గర్వంగా చెప్తా ఉన్నా. ఇది రాజమండ్రి చరిత్రలో అత్యధికం. ఎవరు కూడా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మూడు కోట్ల ముప్పై లక్షలు విలువ చేసే చెక్కులు ఇప్పుడు దాకా ఎవరు తెచ్చి ఉండుండకపోవచ్చు. గత ఐదు సంవత్సరాలు చూస్తుంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క చెక్కు కూడా ఇచ్చిన పాపానికి పోలా. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మా ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి, మా ఆలోచన విధానం. ఓ పక్కన ఎన్టీఆర్ వైద్య సేవలు నడుస్తానే ఉన్నాయి. అది జరుగుతుండగా కూడా ప్రజల తాలూకా ఇబ్బందుల్ని గమనించి అర్థం చేసుకొని వాళ్ళ యొక్క కష్టాల్లోని మన వంతు ఏదో విధంగా సహాయం అందాలన్న ఆలోచనతోటి ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. విలువలతో కూడిన రాజకీయం చేయాలన్నది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ ఆలోచనని ప్రతిబింబించే విధంగా మొన్ననే మీరు చూశారు, మాక్ అసెంబ్లీ నిర్వహించాం. కొంతమంది పిల్లలైతే వాళ్ళు మాట్లాడే విధానం చూస్తూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, మా శాసనసభ్యులైనా సరే కొంతమంది తడబడుతున్నారు కానీ వీళ్ళు అసలు తడబడకుండా మాట్లాడారు. ఆఖరికి ప్రతిపక్ష పార్టీ ఎలా ఉండాలన్నది కూడా పిల్లలు చాలా బాగా మాట్లాడారు. అంటే హోదా అడిగితే రాదు, అది ప్రజలు ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత ఎలాగా చట్టసభల్లో ప్రవర్తించాలన్నది కూడా ఓ పక్కన, అంటే ఆ విలువలతో కూడిన రాజకీయం ఏ ఏ విధంగా ఉండాలన్నది మా తాలూకు ఆలోచనతో పాటు ఇటీవలే ప్రముఖ ప్రవచనకర్త శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారితో కూడా ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం తీసుకుంది. వాల్యూ ఎడ్యుకేషన్ కాన్ఫరెన్స్, అంటే విలువల విద్యా సదస్సు. అంటే ఆయన చాలా చక్కగా బోధించారు, పిల్లలు విలువలు ఏ విధంగా ఉండాలి, పిల్లలకు ఆలోచన విధానం ఎలా ఉండాలి అంటే ఇవన్నీ ఎందుకు చేస్తా ఉందంటే ప్రభుత్వం ఈ పిల్లలే నేటి భవిష్యత్తు, వాళ్ళకి అర్థం కావాలి. శాసనసభ శాసనాలు ఏ విధంగా జరుగుతాయి, శాసనసభలోని ఏ విధంగా ప్రవర్తించాలి, వారి యొక్క భవిష్యత్తు కోసం శాసనసభలో ఏ విధంగా చర్చిస్తున్నారు, వీళ్ళకి అర్థమైతేనే రేపటి భవిష్యత్తు పైన వారికి అవగాహన ఉంటుంది. ఆ అవగాహనతో పాటు విలువలతో కూడిన ఆలోచన విధానం కూడా వాళ్ళకి రావాలి.
అంటే ఇవన్నీ కూడా ఒక దూరదృష్టితోటి మనం ఆలోచిస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ చాలామంది ప్రజలు సంతృప్తి పొందారు. అసెంబ్లీ ఆ పిల్లలు నడిపిన విధానం, మాట్లాడిన విధానం, చర్చించిన అంశాల గురించి ప్రజలు చాలా సంతృప్తిగా ఉండి ఎప్పుడూ లేదు, చాలా చక్కటి నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకుందని అందరూ హర్షిస్తున్నారు, ఆనందిస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం పైన సంతృప్తిగా కూడా ఉన్నారు ప్రజలు. సంతృప్తిగా లేనిది, ఆనందంగా లేనిది, బాధల్లో ఉంది ఒకే ఒక వ్యక్తి, అతను వన్ అండ్ ఓన్లీ జన ప్రజలు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి సంతోషంగా లేదు, ఏ సమస్య పైన ఆయన పోరాడుతున్నాడో మనకు అర్థం కావట్లేదు. గత ఐదు సంవత్సరాలు నేను ఇలా చేశాను, గత ఐదు సంవత్సరాలు నేను అలా చేశాను, పదే పదే ఆయన ఐదు సంవత్సరాల గురించి చెప్తా ఉంటే సిగ్గేస్తా ఉంది, మాట్లాడడానికి మాకు కూడా ఇబ్బందిగానే ఉంది. ఏం చేశారు ఐదు సంవత్సరాలు? వచ్చిన పరిశ్రమలు పారిపోయే విధంగా చేసేశారు, భయభ్రాంతులు గురి చేశారు పెట్టుబడిదారుల్ని, కంపెనీలు తరలిపోయే విధంగా ప్రవర్తించారు, కక్ష సాధింపులతోటే మీకు అంతా కూడా సరిపోయింది, విధ్వంసం, కక్ష సాధింపులు. ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఈరోజు తరలిపోయిన పరిశ్రమలు అందరినీ కూడా వెనక్కి తెచ్చుకుంటా ఉంది ప్రభుత్వం. కియా పట్ల మీరు ఎలా ప్రవర్తించారో ఈ రోజుకి తెలుసు మాకు. నిన్ననే నేను ఎయిర్పోర్ట్లో వస్తా ఉంటే అమెరికన్ సిటిజన్ అంట ఆయన చెప్తా ఉన్నాడు, కియా పట్ల వాళ్ళు ప్రవర్తించిన విధానం ఇప్పుడు కూడా మేము మాట్లాడుకుంటా ఉంటాం. అంత గొప్ప సంస్థ, మన పిల్లలకి అన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు, వాళ్ళని అంతలా వైసీపీ వాళ్ళు బెదిరించారని అంటే ఉంటారా ఈ రాష్ట్రంలో? తమిళనాడు పోయారు, ఇప్పుడు మళ్ళా బతిమాలు తెచ్చుకుంటున్నాం. హీరో కంపెనీని అలాగే వేధించేశారు, అపోలో టైర్స్ వాడిని బెదిరించారు, శ్రీ సిటీలోని ప్రతి కంపెనీ నాకు ఇంత ఇవ్వాలని చెప్పేవారు. విశాఖపట్నం అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ఇన్ని చేసి రాష్ట్రానికి లాభం చేకూర్చే ఏది చేయకుండా మేము గత ఐదు సంవత్సరాలు మేము గత ఐదు సంవత్సరాలు అని అంటే ఆ మద్యం కుంభకోణాలు, ఆ తిరుపతి లడ్డు కూడా చూస్తా ఉన్నాం, కల్తీ జరిగిన విధానం ఆశ్చర్యం. ఇంకా మాట్లాడుకుంటే గత ఐదు సంవత్సరాలు ఈ లడ్డు ఆ తిన్నాం మనం అని బాధ కలుగుతుంది, కానీ మాట్లాడుకోలేకపోతున్నాం. ప్రజలు చూశారు చూశారు, బుద్ధి బుద్ధి వచ్చేటట్లు చేసినా వీళ్ళకి ఇంకా బుద్ధి మారట్లే. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు. ప్రజలైతే నిర్ణయించుకున్నారు. ఎట్టి పరిస్థితులు ఈ కూటమి అన్నది గత వచ్చే పదిహేను సంవత్సరాలు కూడా కూటమే అధికారంలో ఉండాలన్నది ప్రజలు నిర్ణయించుకున్నారు. దాంట్లో వేరే మాట లేదు.